దానియేలు గారిని ఏం చేశారు? తీసుకెళ్ళి సింహాల బోనులో వేసారు. నీ కాళ్ళు పెట్టుకుంటాను, నీ కాళ్ళు పెట్టుకుంటాను, దండం పెడతాను బాబా, బాబు నీకు దండం పెడతాను, నేను ముమ్మారు ప్రార్థన చేయనండి, తప్పు అయిపోయింది, లెంపలేసుకున్నాను, నీకు సాగిలు పడుతున్నాను, నన్ను క్షమించండి, మీరు ఒక ఆజ్ఞ జారీ చేశారు, నేను దాన్ని అతిక్రమించాను, దయచేసి నన్ను క్షమించండి. అతను ఏమనలా. ఆ సింహాల బోనులోంచి కూడా నన్ను రక్షించడానికి నా దేవుడు సమర్థుడు ఆయన విశ్వాసంతో ఉన్నాడు. ఆయన ముమ్మారు ప్రార్థన చేశారు. రాజుగారు పిలిపించారు. అంటే మీరు శాసనాలకి ఇతను పాటించలేదని మరి మరి ఇతను మరణశిక్ష వెయ్యాలన్నారు. సింహాసనాలుగా సింహాలుగా ఆహారాలు పెట్టడం మానేశారు. తీసుకెళ్ళి మన వాడిని ఏహేతారు లోపల శుభ్రం ఎముకలతో సహా నవ్వులేతాయి అనుకున్నారు. ఆ క్రూరత్వం కలిగిన కఠినమైపోతున్న హృదయం కలిగిన వారు రాజుగారిని ఆ ఉన్నది లేని లేనిది ఉన్నట్టు అతను అతనికి ఎక్కేసి ఇతను చంపించడానికి ప్రయత్నం చేశారు. దానియేలు గారిని సింహం బోన్లు వేసారు. సింహాదుల మంచిగా వచ్చి అతని మీద దాడి చేసి తినేతాయని అనుకున్నాం. కానీ దావీదు ఏం దానియేలు ఏం చేశాడు? సింహాల బోన్లో ప్రార్థన చేశాడు. అవి ఆకలి గుండి ఉన్నా సరే దానియేలు దగ్గరకు వచ్చి ముట్టుకోలేదు, మౌనంగా ఉన్నాయి. రాజుగారు వచ్చారు. దానియేలు, జీవం కలిగిన దేవుని యొక్క దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించినా అని అడిగాడు. ఇతనేమో ఏమయ్యా నన్ను అందులో పడేసేసి ఇప్పుడేమో నేను నీ దేవుడు నేను రక్షించగలనా అని అన్నాడేంటి? అనలేదు. రాజా నువ్వు ఎలా ఉన్నావు, బాగున్నావా? రాజు చిరకాలము జీవించిన గాక అని రాజుని దేవుడి రాజుని దావేలు దానియేలు దీవించాడు. ఎందుకంటే ఇతనికి తెలుసు, సింహాల బోనులో వేసినాను, అగ్నిగుండంలో వేసినాను, సలసల కాగుతున్న నూనెలో వేసినాను, మా దేవుడు అటు నుంచి రక్షించడానికి ఆయన సమర్థుడు ఆయన నమ్మి ఉన్నాడు. ఎందుకంటే సమస్తాన్ని కలగజేసిన దేవుడు ఆయనే అని నమ్మి విశ్వాసంతో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. సింహానుభవంలోకి వెళ్తుంటే ఏసీలోకి ఏసీ రూమ్లోకి వెళ్తున్నట్టు అతను ఫీల్ అయిపోయాడు. శుభ్రం ఇక్కడ కూర్చుంటే లోపలికి లోపలికి వెళ్ళి శుభ్రం ఏసీ ఉంటే చల్లగా మనం పడుకోవచ్చు అన్నట్టుగా ఇతను వేగిరిపడి వెళ్ళి నిన్ను బతిమాలుతానని బాబు, నీకు దండం పెడతానని అనలా. ఏసీ రూమ్లోకి వెళ్ళి కూర్చోవడానికి వెళ్ళినట్టు వెళ్ళిపోయాడు మనోడు. ప్రశాంతంగా అక్కడ ప్రార్థన చేసుకుని చక్కగా వచ్చాడు. రాజుగారు అంటే మీరు ఎలా ఉన్నారు, బాగున్నారు అని అడిగాడు. రాజుగారు అతను అడుగుతున్నారు, ఇతనేమో రాజుగారు మీరు ఎలా ఉన్నారు అని అడుగుతున్నారు. That is.